ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా మొక్కలు నాటాలి. భవిష్యత్ తరాన్ని కాపాడుకునేందుకు తప్పనిసరి. మొక్కలు నాటడం జీవితంలో ఒక భాగం కావాలి. పర్యావరణాన్ని పరిరక్షించుకునేందుకు దోహదపడతాయి. ఇంటికి ఆరు చొప్పున మొక్కలు నాటాలి. వాటి సంరక్షణకు బాధ్యత తీసుకోవాలి. రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. శాతవాహన యూనివర్సిటీలో వన మహోత్సవం మొక్కలు నాటిన మంత్రి పొన్నం ప్రభాకర్. భవిష్యత్తు తరాన్ని కాపాడుకునేందుకు సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. సోమవారం కొత్తపల్లి మండలం చింతకుంటలోని శాతవాహన యూనివర్సిటీ ప్రాంగణంలో జరిగిన డెబ్బై ఐదు వన మహోత్సవ కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అధికారులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ మొక్కలు నాటారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ వన మహోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపాదికన చేపడుతుందని తెలిపారు. ఒకప్పుడు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని సంజయ్ గాంధీ పిలుపునిచ్చారని గుర్తు చేశారు. భవిష్యత్తు తరాన్ని కాపాడుకునేందుకు పర్యావరణ పరిరక్షణకు, కాలుష్య నియంత్రణకు తప్పనిసరిగా మొక్కలు నాటాలని సూచించారు. ప్రతి ఇంట్లో ఆరు మొక్కలు విధిగా నాటాలని, వాటి సంరక్షణకు బాధ్యత తీసుకోవాలని పేర్కొన్నారు. గ్రామాల్లో అవసరమైన పువ్వులు, పండ్ల మొక్కలను అధికారులు అందిస్తారని తెలిపారు. ప్రజల సహకారంతోనే మొక్కల సంరక్షణ సాధ్యమవుతుందని చెప్పారు. యూనివర్సిటీ నిర్మాణం సందర్భంగా ఇన్ని మొక్కలు కనిపించలేదని, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ హయాంలో యూనివర్సిటీ నిర్మాణం సందర్భంగా ఇన్ని మొక్కలు కనిపించలేదని, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ హయాంలో యూనివర్సిటీ శంకుస్థాపన జరిగిందని తెలిపారు. అప్పుడు తాను మార్క్ఫెడ్ చైర్మన్ గా ఉన్నానని పేర్కొన్నారు. రెండు వందల ఎకరాల భూమిని యూనివర్సిటీకి కేటాయించడం జరిగిందని తెలిపారు. అప్పుడు కేసిరెడ్డితో పాటు అధికారులను తీసుకొచ్చి స్థల సేకరణతో పాటు యూనివర్సిటీ నిర్మాణానికి కృషి చేశామని పేర్కొన్నారు. యూనివర్సిటీలో ఉన్న ఖాళీ స్థలం మొక్కలు నాటేందుకు అధికారులు, విద్యార్థులు, సిబ్బంది కృషి చేయాలని, వాటిని కాపాడాల్సిన బాధ్యత ఉందని తెలిపారు. కరీంనగర్ జిల్లాలో నలభై మూడు లక్షల మొక్కల పెంపకానికి ప్రభుత్వం లక్ష్యం విధించిందని తెలిపారు. వివిధ శాఖల అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరూ పెద్ద ఎత్తున మొక్కలు నాటాలని సూచించారు. మొక్కలు నాటడం ప్రభుత్వ కార్యక్రమమే కాకుండా ప్రజలు తమ బాధ్యతగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రతి మొక్కకు అధికారులు జియో ట్యాగింగ్ చేయాలని సూచించారు. ప్రజలకు ఉపయోగపడే మొక్కలే నాటాలని, ఈ అంశంపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని పేర్కొన్నారు. ఆక్సిజన్, నీడ, పండ్లు, పూలు అందించే మొక్కలు నాటాలని సూచించారు. తల్లి పేరు మీద, కుటుంబ సభ్యుల పేరు మీద, ఇష్టం వచ్చిన వారు పేర్ల మీద మొక్కలు నాటొచ్చని పేర్కొన్నారు. మొక్కలను సంరక్షించే బాధ్యతను అందరూ తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు collector Praful Desai, Satavahana university registrar Varaprasad, R D O K Maheshwar, D R D O Sridhar, D F O Balamani, tahsildar Rajesh, M P D O Prabhu, కార్పొరేటర్లు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శాతవాహన యూనివర్సిటీలో ఈరోజు వన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించినాం. ఈ సందర్భంగా ఒక మాజీ విద్యార్థి నాయకుడిగా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా, మంత్రిగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటండి. భవిష్యత్తులో మీరు పెరిగి పెద్ద అయ్యే వరకు ఈ కాలుష్యం, ఆక్సిజన్ పెట్టుకునేటువంటి పరిస్థితి రాకుండా పర్యావరణ పరిరక్షణ జరగాలంటే ఇప్పటి నుండే పచ్చదనాన్ని కాపాడుకోవాలి. కాబట్టి ప్రభుత్వం ఎంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా ప్రజల సహకారం అవసరం. అందులో భవిష్యత్ తరాల్ని ముందుగా అనుభవించాల్సినటువంటి వాళ్ళందరూ కూడా ఇందులో భాగస్వామ్యాలు కావాలి. ప్రధానమంత్రి గారు తల్లిగారి పేరు మీద పెట్టమన్నా, ముఖ్యమంత్రి గారు కుటుంబ సభ్యుల పేరు మీద పెట్టమన్నా, నేను విద్యార్థి నాయకుడిగా మొత్తం ప్రతి విద్యార్థి మొక్క నాటాలని చెప్పినా, ఇది సమాజంలో ఒక సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరు మొక్క నాటాలి, దాన్ని కాపాడుకోవాలని సందర్భంగా హృదయపూర్వకంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నమస్కారం.
మినిస్టర్ గారు, నిన్న బండి సంజయ్ గారు కాంగ్రెస్ లోకి వస్తున్న ఎమ్మెల్యేలను రాజీనామా చేసి చేర్చుకోవాలి, ఉప ఎన్నికలకు వెళ్లే దమ్ముందా అని అడిగారు.
ఇది పొన్నం ప్రభాకర్ ప్రెస్ కాన్ఫరెన్స్. ఇంకోరు వాళ్ళు మాట్లాడుకున్న దాని మీద వాళ్ళు రియాక్ట్ అవుతారు, నాకు సంబంధం లేదు. నా పార్టీకి సంబంధించి మాట్లాడినప్పుడు నేను మళ్ళీ ఒకసారి మాట్లాడతాను. పార్టీ నాయకత్వం రైట్, ఎవరు డ్రామా ఆడతారో తెలుసు.
కాంగ్రెస్.
నిన్న మొన్నటి దాకా దేశంలో మొత్తం లెక్క తీసి ఎంతమంది శాసనసభ్యుల్ని ఎన్ని ప్రభుత్వాలు కూలగొట్టిరో దయ్యాలు వేదాలు వచ్చినట్టు వాళ్ళు మాట్లాడితే అర్థం కాదు కదా. సో ఇవన్నీ తెలుసు. దాని గురించి మనం మాట్లాడి ఎవరిని రాజకీయంగా విమర్శ మా చేయమనుకుంటేనే మళ్ళీ డ్రామాలు ఆడుతున్నాయని చెప్తుంటే దానికి వక్ర బుద్ధి అనేది మైండ్కే పోవాల్సిందిగా కోరుతా ఉన్నా.
సార్ కొంచెం వెడల్పు, వీళ్ళకి వెడల్పు కట్టమని చెప్పండి. ఈయనన్నా
కులగణన జీవోతో పాటుగా దానికి సంబంధించి బీహార్ అధికారులను వాళ్ళ ఇంకా దాని మీద ఒక స్టడీ జరుగుతూ ఉంది.
కొంచెం వెడల్పు ఉండండి సార్.
ఎన్నికల కోడ్ వల్ల జాప్యం జరిగింది. వెంటనే ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో
జేసీ జేసీ గారు క్యాప్ కనబడుతుంది.
అరే జరుగురే
తీసుకుపోవడానికి ఈరోజు కూడా ఒక సమావేశం ఉంది.
జరుగు,
స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నిర్వహణలో బీసీల రిజర్వేషన్లకు సంబంధించి, దాంతోపాటుగా కులగణన, రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా బలహీన వర్గాలకు మిగతా అందరికీ కూడా న్యాయం జరగాలన్న ఆలోచనతో మా ప్రభుత్వం ఆ అంశానికి కట్టుబడి ఉంది.
కొంచెం వెడల్పు ఉండండి సార్ ప్లీజ్.
దాని మీద తప్పకుండా మేము బాధ్యతగా ఎవరో ప్రశ్నిస్తే చేసేటువంటి అవసరం లేదు.
సార్ ఇటు చూడండి.
మేము స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలా ఇంత బాధ్యతగా వ్యవహారం చేస్తాం.
ఓకే.
తప్పకుండా దానికి సంబంధించి కార్యాచరణను విత్ ఇన్ టూ త్రీ days లోపల ప్రకటన చేస్తాం. దాని మీద ఈరోజు సమావేశం ఉంది. సమావేశానంతరం దానికి సంబంధించిన అంశాలు చెప్పండి.